Hi friends, welcome to aarizbabuTelugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలం లేకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు నాలుగు రకాల పప్పులతో దోశలు వేసిన ఫ్రెండ్స్. రాగులు, శనగపప్పు, మినప్పప్పు, బియ్యం నాలుగుతోటి దోశలు వేసిన. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. మా వాళ్ళ అందరికీ వేసిస్తే తిన్నారు. రెండు గ్లాసులు బియ్యం నానబెట్టుకున్నా. అందులోనే ఒక చాయ్ గ్లాసుడు శనగపప్పు, ఒక చాయ్ గ్లాసు రాగులు. ఎక్కువైనా వేసుకోవచ్చు, నేనైతే కొన్ని కొన్ని వేస్తున్నా. వేసి నానబెట్టుకోవాలి. రెండుసార్లు కడిగి నానబెట్టుకోవాలి. ఈ పొట్టు ఉన్నాయి ఫ్రెండ్స్ రాగులలో, అందుకే రెండుసార్లు కడిగి నానబెట్టుకోవాలి. తర్వాత మినపప్పు కూడా నానబెట్టుకోవాలి. ఇవైతే రెండు చాయ్ గ్లాసులు వేసిన. ఇవి కూడా నానబెట్టుకొని తెల్లారిన తర్వాత మంచిగా రెండుసార్లు కడుక్కోవాలి. పొట్టు మినపప్పు ఫ్రెండ్స్ రెండుసార్లు కడుక్కోవాలి. బియ్యం కూడా రెండుసార్లు కడిగి ఈ బియ్యంలో మినపప్పు వేసుకొని మిక్సీ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇక దోశ పిండి ఎట్లాగా పట్టుకోవాలో అట్నే మెత్తగా పట్టుకోవాలి. కొంచెం అన్నం కూడా వేసుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. నేను అన్నం వేసి పడతా మిక్సీ పట్టేటప్పుడు. తర్వాత ఒక నైట్ అంతా ఉంచిన తర్వాత పిండి పొంగిన తర్వాత తెల్లారి గ్యా గ్యాస్ మీద తవా పెట్టుకొని కొంచెం వాటర్ జల్లుకొని వేడిన తర్వాత తర్వాత పిండి వేసుకొని దోశలు వేసుకుంటే ఇవి దోశలకు ఆయిల్ వేయాల్సిన పనే లేదు ఫ్రెండ్స్, మంచిగా వస్తాయి. ఇగో నేనైతే వేసిన ఫ్రెండ్స్ దోశలు దన దన వచ్చినాయి ఫ్రెండ్స్. దోశలు కూడా మంచిగా వచ్చినాయి. మా వాళ్ళకు పెట్టి వాళ్ళు తింటుంటే మళ్ళీ మిగతా దోశతో దోశ పిండితోటి మళ్ళీ దోశలు వేస్తా. వాళ్ళు తి వాళ్ళకి పెట్టేసిపోయి మళ్ళీ తర్వాత దోశలు వేస్తా ఫ్రెండ్స్. సర్దయి గొంతు సరిగా వస్తలేదు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.